కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి సరఫరా జరిగిందంటూ కూటమి ప్రభుత్వం చేసిన ఆరోపణలతో కూడిన కుట్రలు సిబిఐ దర్యాప్తులో అబద్ధం తేలడంతో నిగ్గు తేలిందని పెందుర్తి మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ అన్నారు. ఈరోజు పెందుర్తి వెంకటాద్రిపై అదీప్ రాజ్తో పాటు అల్లూరు జిల్లా వైసీపీ పరిశీలకుడు సరగడం చిన్నప్పలనాయుడు సహా పార్టీ శ్రేణులు కలిసి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి ప్రక్షాళన కార్యక్రమం నిర్వహించారు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని కూటమి నాయకులకు మంచి బుద్ధి ప్రసాదించాలని పూజలు చేశారు.
అయోధ్యకి పంపించిన లక్ష లక్ష లడ్డూల్లో కూడా ఇదే రకంగా కల్తీ జరిగింది అని చెప్పి ఇష్టానుసారంగా ప్రచారాలు. మరి పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ సందర్భానికి తగ్గ కాస్ట్యూమ్, ఎలాగైతే సినిమాల్లో ఒక పాటకి ఒక రకమైన డ్రెస్సు, ఒక ఫైట్కి ఒక రకమైన డ్రెస్ ఉంటుందో, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ సందర్భానికి తగ్గ ఒక కాస్ట్యూమ్ రెడీ చేసుకొని ఐమే సనాతని అని చెప్పి గుండెలు బాదుకొని దుర్గగుడి మెట్లు కడిగేసి నానా హంగామా చేసినటువంటి పరిస్థితి చూసాం. మరి ఈరోజు సుప్రీంకోర్టు వేసినటువంటి సిట్ ఏదైతే ఉందో నేరుగా వారు ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. ఇందులో ఎక్కడా కూడా జంతు కొవ్వు కలవలేదు అని చెప్పడం జరిగింది. మరి ఈరోజు మీరు మొహం ఎక్కడ పెట్టుకుంటారు? ఇంతమంది కోట్లాది మంది ప్రజల తాలూకా మనోభావాలతో ఆడుకున్నటువంటి మీరు ఈరోజు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేకపోతున్నారు? మళ్ళీ దానికి ఒక డ్రామా. నిన్న మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ నాయకులు కొన్ని డ్రామా ప్లే చేశారు. కొన్ని మీడియా ఛానల్లోనే వచ్చింది, మిగతా మీడియా ఛానల్లో రాలేదు. ఇది రిపోర్ట్ ఏమొచ్చిందన్న చూడండి, ఏ ఛానల్లో వచ్చిందన్నది కాదు కదా, రిపోర్ట్ ఏమొచ్చిందన్న చూడాలి. ఖచ్చితంగా దీనికి ఆ వెంకటేశ్వర స్వామి వారు ఖచ్చితంగా తగిన శాస్తి మీకు తెలియజేస్తారు. వాళ్ళ ప్రజల మనోభావాలతో ఆడుకునేటటువంటి కార్యక్రమాల్ని ఇప్పటికైనా ఆపుకోవాలి అని చెప్పి మరి తెలియజేసుకుంటూ వాళ్ళ స్వామివారిని దర్శనం చేసుకొని మరి పావనం చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మరి ఇక్కడ పవిత్రం చేయాలనే ఉద్దేశంతో మరి నూట ఒక్క కొబ్బరికాయలతో ఇవాళ అందరం కూడా కొబ్బరికాయలు కూడా కొట్టి మరి స్వామివారిని ఇటువంటి ఈ నాయకులు ఇటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా బుద్ధిని మార్చేటువంటి విధంగా వాళ్ళకి మంచి బుద్ధిని ప్రసాదించమని కోరుకోవడం జరిగింది.
వారి వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒకటి లేనటువంటి అవాస్తవాలని వాస్తవాలుగా చిత్రీకరించడంలో ఈ చంద్రబాబు నాయుడు గారు ఆరితేరినటువంటి నాయకుడు. ఈయన తెలుసు మనకి ఈయన కోసం.
ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో జంతువుల తాలూకా కొవ్వు కలిసిపోతుంది అనేటటువంటి తీసుకొచ్చి వెంకటేశ్వర స్వామి తాలూకా వెంకటేశ్వర స్వామికి ఈ ప్రపంచంలో వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది భక్తులు ఉన్నారు. భక్తుల మనోభావాల దెబ్బతిని దాని ద్వారా వైఎస్ఆర్ పార్టీని దెబ్బతీయాలనేటటువంటి ఒక కుటిల యంత్రాంగం. ఆయన ఎప్పుడు అంతే, ఆయన ఎప్పుడూ చెప్పింది చేయడు, చేసింది చెప్పరు ఆయన. అటువంటి దుర్బుద్ధితో పార్టీని అప్రతిష్ట పాలు చేద్దామనే ఆలోచనతో ఈ కుతంత్రం పన్నే దేవుణ్ణి అప అప్రతిష్ట పాలు చేసినటువంటి సంఘటన. ఈవేళ సిట్ వేశారు. సిట్లో ఏంటి ఇచ్చారు? కల్తీ జరగలేదనేది ఇచ్చారు. ఇంకా ఆ పార్టీ నాయకులు చాలామంది మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు? ఏదో కెమికల్స్ కలిసిపోయి, కెమికల్స్ దేనికి కలిసిపోతాయి? నెయ్యిలో కెమికల్స్ దేనికి కలిసి కలిసిపోతాయి? జంతు కొవ్వు అయితే తప్పది, కల్తీ జరగలేదనేది నివేదిక. అటు సిబిఐ కానీ ఇటు సిట్ కానీ ఈ రెండు వేల అధికారంలో అక్కడ చూస్తే కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో చూస్తే ముఖ్యమంత్రి గారు ఉన్నారు. సిట్ అంటే రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి అధికారులే వీళ్ళందరూ. నీతిగా నిజాయితీగా పనిచేసి ఈవేళ వాళ్ళు దాని తాలూకా ఇది రిపోర్టు ప్రవేశపెడితే అది ఇంకా దాన్ని కూడా డినై చేస్తున్నారు వాళ్ళు.